Hi hello everyone, welcome to Rajisworld. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజేశ్వర్లో vlog video వచ్చేసి చాలా సంవత్సరాల తర్వాత మా సొంత ఊరిలో మా సొంత ఇంట్లో మేము వినాయక చవితి జరుపుకుంటున్నాము. ఆ వీడియోని ఒక చిన్ని vlog రూపంలో మీకు నేను షేర్ చేస్తున్నాను. చాలా సంవత్సరాల తర్వాత అండి, మా పెద్ద పాప 3 ఇయర్స్గా ఉన్నప్పుడు మా సొంత ఊర్లో మేమే బొమ్మనిచ్చి ఫస్ట్ పూజ చేయించి పండగ జరుపుకున్నాము. అంతే, ఇంకా అప్పటి నుంచి మా ఊరికి మేము పండగ వెళ్ళింది లేదు, మేము పండగ చేసుకునింది లేదు. దాదాపు 13 ఇయర్స్ తర్వాత మాకంటూ ఒక సొంత ఇండ్లు ఏర్పరచుకున్న తర్వాత మా ఇంట్లో మొదటిసారి వినాయక బొమ్మను పెట్టి వినాయక చవితి పండగ జరుపుకోవటం మాకు ఒక హ్యాపీ ఇన్సిడెంట్, అలాగే ఒక స్వీట్ మెమరీ. సో ఒక చిన్ని vlog రూపంలో ఇది. మన సొంత ఊరిలో మనకంటూ ఒక ఇల్లు వాకిలి ఉంటే రాకపోకలు, మంచి మర్యాద, చుట్టాలు పక్కాలు, బంధుత్వాలు ఇవన్నీ ఉంటాయి. ఈ విషయం నేను మా ఆయనకి చాలా ఇయర్స్ నుంచి చెప్తూ ఉన్నాను, కానీ ఆయన పెద్దగా పట్టించుకునేవాడు కాదు. ఫైనల్లీ ఏంటంటే మాకంటూ ఒక సొంత ఇల్లు ఏర్పరచుకున్నాము. దాంట్లో ఫస్ట్ టైం వినాయక చవితి జరుపుకుంటూ ఉన్నాము. ఒక చిన్ని విగ్రహాన్ని పెట్టుకొని పండగ అయితే చేసుకుంటూ ఉన్నామండి. చాలా బాగా చేసుకున్నాము. మార్నింగ్ మార్నింగే ఇంట్లో చిన్ని విగ్రహం తెచ్చిపెట్టుకొని వంటలు చేసుకొని పండ్లు, స్వీట్స్ ఇవన్నీ పెట్టేసేసి చిన్నగా ఇంట్లో పూజ చేసుకున్నాము. ఎందుకంటే మళ్ళీ 10కి గుళ్ళో విగ్రహం దగ్గర అయ్యవారు వచ్చి పూజ చేస్తారు. సో అక్కడికి కూడా వెళ్ళాలి కాబట్టి తొందరగానే ఇంట్లోనే పూజ చేశాను. పెద్దగా ఏం చేయలేదులేండి. బూరెలు, చిత్రాన్నము, తాలింపు, పప్పు చారు చేశాను. స్వీట్స్ పెట్టాము, 5 రకాల స్వీట్స్, 5 రకాల పండ్లు పెట్టేసేసి దేవునికి నైవేద్యంగా సమర్పించేసి వినాయక చవితి కథ చదువుకొని అక్షింతలు చల్లుకొని చక్కగా పూజను ముగించుకొని తర్వాత గుడి దగ్గరికి వెళ్ళేసి మేము అక్కడ కూడా పూజ చేసుకొని ఇంటికి వచ్చామన్నమాట. ఇది ఈరోజు వీడియో అండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మేము మామూలుగా అయితే వేంపల్లెలోనే ఉండి అక్కడే వినాయక చవితి జరుపుకోవాలనుకున్నాము. కాకపోతే ఇల్లు కట్టిన తర్వాత ఫస్ట్ టైం కదా పండగ రావటము, బొమ్మను పెట్టుకొని ఇంట్లో పూజ చేసుకుంటే ఇంటికి మంచిది, మాకు మంచిది అని చెప్తే ముందు రోజు ఆఫ్టర్నూన్ నుంచి వచ్చేసి ఇల్లు వాకిలంతా క్లీన్ చేసేసుకొని పూజకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసుకొని తర్వాత నెక్స్ట్ డే తొందరగానే పూజ చేసేసుకున్నాము. 10 లోపలనే మా ఇంటి పూజ అయిపోయిందిలేండి. ఈసారి మా ఇంట్లో కొద్దిగా పెద్ద సైజులో మంచి వైట్ కలర్లో ఉన్న విగ్రహాన్ని తెచ్చుకున్నాంలేండి. లాస్ట్ టైం అయితే కాస్త చిన్న బొమ్మనే తెచ్చుకున్నాము, ఈసారి కొద్దిగా పెద్ద బొమ్మను తెచ్చుకున్నాము. మా ఇంటికి ఆ బొమ్మ అనేది మంచి కళనిచ్చింది అనిపించింది. పండగ అయితే చాలా బాగా జరుపుకున్నాము. తర్వాత మేము గుడి దగ్గరికి వెళ్ళాము. గుడి దగ్గర ఊళ్ళో ఉన్న వాళ్ళు, చుట్టాలు, బంధువులు అందరూ వచ్చి అయ్యవారి చేత పూజ చేయించుకొని తర్వాత ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చేసాము. మా ఊళ్ళో ఎక్కువ జనాలు లేకపోయినా కూడా తక్కువ జనమే అయినా కూడా చక్కగా కలిసి అందరూ కూర్చొని పూజ చేసుకొని ఏదైనా బాగా కలిసి చేసుకుంటూ ఉంటారు. మా ఊరు పెద్ద ఊరేం కాదులేండి, చిన్న గ్రామమే. చిన్న గ్రామం అయినా కూడా అందరూ కలిసికట్టుగా ఏ పండగనైనా కలిసి బాగా చేసుకుంటూ ఉంటారు. మా పాప అయితే మా ఊరి పైన ఒక చిన్ని కామెంట్ వేసింది, ఇక్కడైతే భజనలు పూజలు అన్నీ బాగా చేస్తారు కానీ ప్రసాదం ఏంటమ్మా కొద్దిగానే పెడతారు వీళ్ళు అని అనింది. అమ్మ చిన్న ఊరు కదా, ఒకరిద్దరు మాత్రమే ప్రసాదాలు తెస్తారు, ఎక్కువగా తేలేరు కదా, వాటినే అందరికీ సరిపోయే విధంగా పెడతారమ్మా అని చెప్పాను. ఊళ్ళో ప్రసాదం విషయంలో అయితే మా పాప డిసప్పాయింట్ అయిందిలేండి. వేంపల్లెతో పోల్చుకుంటే ఇక్కడ ప్రసాదాలలో తక్కువ అనిపించింది. పిల్లలకి ఎక్కువగా ప్రసాదాలు అవి ఇవి తినటంలోనే వాళ్ళకి హ్యాపీనెస్ అనిపిస్తూ ఉంటుంది. పూజని గమనించారనమాట. పూజ విషయంలో అందరితో కలిసి ఉండటంలో మేమైతే ఫుల్ హ్యాపీ అండి. today vlog అయితే ఇదేనండి. చాలా సంవత్సరాల తర్వాత మా సొంత ఊర్లో మా సొంత ఇంట్లో మేము వినాయక చవితి పండగ జరుపుకోవటం. మరి మీకు ఈ చిన్ని vlog video నచ్చితే మరి కొన్ని వీడియోస్ కోసం subscribe my channel. Thank you.